శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వివిధ రాసులపై శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మరి శుక్రుడు ప్రస్తుతం జూలై ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో వరకు సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబరు పద్దెనిమిది వరకు కన్యారాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అయితే కన్యారాశిలో శుక్రుడు నీచ స్థితి పొందడం జరుగుతుంది. అంటే అత్యంత బలహీనమైన స్థితి ఏర్పడుతుంది. సో అలాగే శుక్రుడు సింహరాశి అందు ఉన్నప్పుడు కూడా శత్రుస్థానం అవటం వల్ల ఇంకా బలహీనమవుతూ, ఒక విధంగా చెప్పాలంటే మీకు జూలై ముప్పై ఒకటి నాటికి ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ బలం సింహరాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి కన్యరాశిలోకి ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ పద్దెనిమిది అంటే తులారాశిలో ప్రవేశించినంత వరకు కూడా శుక్రుడు నెమ్మది నెమ్మదిగా తన యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి శుక్రుడు జీరో స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తులారాశిలోకి సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత తన స్వక్షేత్రంలోకి చేరడం వల్ల తిరిగి మళ్ళా శుక్రుడు సంపూర్ణ బలాన్ని చేకూర్చుకుంటాడు. అయితే ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు యొక్క స్థితి బలాన్ని బట్టే వారి యొక్క వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు, అలాగే ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అతడు సంపాదించిన ధనాన్ని లేదా పెద్దల ద్వారా వచ్చిన స్థిరాస్తుల్ని ఎంతవరకు జాతకుడు దాన్ని అనుభవిస్తాడు, ఆ స్థిరాస్తుల్ని వృద్ధి చేస్తాడా లేదంటే దాన్ని పూర్తిగా నాశనం చేయడం జరుగుతుందా అన్న విషయాన్ని, అలాగే జాతకుడు ఒక మంచి బట్టలు కట్టాలన్నా ఒక వాహనంలో ప్రయాణించాలన్నా కూడా శుక్రుడు చాలా బలంగా ఉండాలి. శుక్రుడు బలంగా ఉన్నవాళ్ళు ఏదన్నా చిన్న ప్రయాణాన్ని కూడా ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంటారు, ఖరీదైన కారులో వాళ్ళకి సమకూరుతుంటాయి. అది ప్రభుత్వం అవ్వచ్చు, సొంతం అవ్వచ్చు. శుక్రుడు బలం ఉంటే ఆ విధంగా అవి అనుభవంలోకి రావడం జరుగుతుంది. మరి శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కేవలం ఆర్డినరీ బస్సుల్లోనో జనరల్ కంపార్ట్మెంట్లోనో ప్రయాణం చేయవలసి ఉంటుంది.
అలాగే శుక్రుడు జాతకంలో ఉన్న బలాన్ని బట్టి జాతకుడికి ఎటువంటి భార్య వస్తుంది, వివాహం తర్వాత భార్య ద్వారా ఎంత అదృష్టం వస్తుంది, అలాగే శుక్రుడితో కలిసి ఉన్న గ్రహాల స్థితిని బట్టి భార్య ఏ విధంగా ఉంటుంది, ఆవిడ యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుంది, ఆవిడ ఎంత పవిత్రంగా ఉంటారు, ఎంత సాంప్రదాయంగా ఉంటారు, ఎటువంటి గౌరవప్రదమైన కుటుంబంలోంచి రావడం జరుగుతుంది, అలాగే వారికి ఏమైనా దోషాలు ఉన్నాయా, సంతాన దోషాలు ఉన్నాయా అనే విషయం కూడా జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ స్థితిని బట్టి కలిసి ఉంటుంది. సో ఏదైనా ఒక జాతకుడు జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా జాతకుడు అందమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా ఆ జాతకుడు శుక్రుడు యొక్క బలం ఉండాలి. అయితే జన్మజాతకంలో శుక్రుడు బలం చాలా బాగుంటే వాడి జీవితాంతం సౌకర్యాలు ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉంటే వాడు ఎంత ఉన్నా కూడా అనుభవించలేకపోతుంటాడు. ఈ విధంగా శుక్రుడు బలం ఉంటే మరి గోచారరీత్యా శుక్రుడు యొక్క స్థితిని బట్టి, వారి వారి యొక్క రాసులను బట్టి, శుక్రుడు యొక్క బలాన్ని బట్టి కేవలం ఒక వైవాహిక జీవితం, అలాగే ధనం, సంపద, సేవింగ్సు, బంగారు ఆభరణాలు, ఖరీదైన ఏదన్నా ఒక మనిషికి ఒక వస్తువును చూస్తే ఇది మన సొంతమైతే బాగుండు, లేదంటే ఒక మంచి ప్లేస్ చూసినప్పుడు ఆ సినిమాకి వెళ్ళాలనో, ఒక ఫ్లైట్లో జర్నీ చేయాలనో, ఒక మంచి బట్టలు కట్టాలనో, ఇవన్నీ కూడా శుక్రుడి యొక్క బలం ఉంటేనే జాతకుడికి ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. అంటే శుక్రుడు సహజ రాశి చక్రంలో రెండు ఏడు భావాలకు కారణమవుతుంటాడు. అంటే రెండు అన్నది ధన సంపద, కుటుంబం, సప్తమం అన్నది కామస్థానం, కోరికల స్థానం. జీవితంలో అసలు మానవ జన్మ ఎత్తడానికే కోరికలు కారణం. ఆ కోరికలు తీరకుండానే జాతకుడు మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూ మళ్ళీ కొత్త కోరికలు పెంచుకుంటూ తీర్చుకుంటూ ఉంటాడు. అందుకని శుక్రుడు జాతకంలో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్రహం. మరి శుక్రుడు దశావతారాల్లో పరశురామ అవతారానికి ప్రతీక అవటం వల్ల విపరీతమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమూలంగా నాశనం చేసే శక్తి కూడా శుక్రగ్రహానికి ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. కేవలం శుక్రునికి మాత్రమే మృత సంజీవిని అనే అద్భుతమైన విద్య తెలిసి, అంటే చనిపోయిన వాళ్ళని బతికించగలిగే శక్తి శుక్రగ్రహానికి ఉంటుంది. సో జాతకుడికి శుక్రబలం ఉంటే మరణస్థానంలో అయినా శుక్రుడు గోచారీత్యా అనుకూల స్థితిలో ఉన్నప్పుడు జాతకుడు మరణాన్ని కూడా పొందలేకపోతుంటాడు. అంటే ఎంత మరణస్థితిలో ఉన్నా శుక్రగ్రహ బలం ఉంటే జాతకంలో మళ్ళా మృత్యువు నుంచి తిరిగి కోలుకునే అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. అటువంటి శుక్రగ్రహం ప్రస్తుతం సింహరాశి అన్నది శత్రురాశి. ఎందుకంటే ఒక గ్రహం ఉచ్చస్థానంలోకి వెళ్తున్నప్పుడు బలాన్ని పొందుతూ ఉంటాడు. అంటే శుక్రుడు మీనరాశిలోకి వెళ్తే బలాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. అది ఉచ్చస్థానం. మరి కన్యారాశిలోకి వచ్చినప్పుడు శుక్రుడు బలహీన స్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ శుక్రుడు జలతత్వ గ్రహం, సింహరాశి అగ్నితత్వ గ్రహం. అందుకని శుక్రుడు ఈ సింహరాశిలో ప్రవేశించినప్పటి నుంచి వ్యక్తిగతంగా ప్రతి జాతకుడికి కూడా ఆర్థిక పరిస్థితి కంపల్సరీగా వాడు దాచుకున్న ధనం, సంపాదించిన ధనం ఆవిరైపోతూ ఉంటుంది, వాడు మొత్తం ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. అలాగే మనీ రిలీజ్ అవ్వడం కూడా కష్టం ఉంటుంది. అంటే ప్రభుత్వం వారు మరి ప్రజలకి సప్లై చేయాలంటే ధనం సకాలంలో చేయలేకపోవడం వల్ల, పెద్ద పెద్ద వారి నుంచి ధనం బయటికి రాకపోవడం వల్ల మనీ రొటేషన్ తగ్గడం, తద్వారా వీళ్ళు ఆర్థిక పరంగా ఎదుర్కోవడం జరుగుతుంది. దాని తర్వాత శుక్రుడు ఆగస్టు ఇరవై నాలుగు తర్వాత కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో ప్రవేశించడం ఇంకా అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలుస్తాడు. ఎప్పుడైతే శుక్రుడు తన శత్రుగ్రహమైనటువంటి కేతుగ్రహాన్ని కలుస్తాడో హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు మొత్తం తన యొక్క ఆర్థిక పరిస్థితి జీరోకి రావడం జరుగుతుంది. ముఖ్యమైన అవసరాలు కూడా మనీ ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. దానికి అదనంగా మనకి ఆగస్టు ఇరవై ఏడు నుంచి కుజుడు కూడా మిథున రాశిలోకి వచ్చి చతుర్థ దృష్టితో శుక్రుడిని కేతువుని చూడడం జరుగుతుంటుంది. అంటే రెండు శత్రుగ్రహాలు మన శుక్రుడి మీద వీక్షించడం వల్ల, శుక్రుడు బలహీనం అవటం వల్ల ఇది ఖచ్చితంగా జాతకుడికి ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా వాళ్ళు ఖచ్చితంగా ఆర్థిక పరంగా చాలా స్ట్రగుల్ పడతారు. రెండు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. వ్యక్తిగతంగా జాతకులు స్త్రీలై ఉంటే, స్త్రీ జాతకం అంటే ఖచ్చితంగా స్త్రీలకి అనారోగ్య సమస్యలు, అలాగే గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, చర్మ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్త్రీలు ఇంచుమించుగా మనకి ఇప్పటి నుంచి రాబోయే సెప్టెంబర్ పద్దెనిమిది వరకు చాలా విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారికి శుక్రుడు ధన సప్తమాధిపతి. అందువలన మెయిన్గా ధనం యొక్క కూడబెట్టడం, ధనాన్ని కూడబెట్టడం, అలాగే స్త్రీల యొక్క బంగారు ఆభరణాలు, వారి యొక్క వస్త్ర విశేషాలు, ముఖ్యంగా భోజనం. శుక్రుడు కుటుంబ స్థానాధిపతి, ధనస్థానాధిపతి, వాక్స్థానాధిపతి అవటం వల్ల మేషరాశి వారికి ఎప్పుడైనా సరే ఎంత ఆలస్యమైనా సరే మంచి భోజన ప్రియులై ఉంటారన్నమాట. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రస్తుతం శుక్రుడు బలహీన స్థితిలో ఉండడం వల్ల, అలాగే సప్తమ స్థానం దానికి శుక్రుడు అధిపతి ఉంటాడు. వివాహ జీవితం, భార్య యొక్క ఆరోగ్యం, అలాగే Mesha Rasi వారు ఏదన్నా పెద్ద వ్యవహారాలు చేసినప్పుడు ఎవరో ఒకరిని సపోర్ట్ తీసుకోవడం జరుగుతుంటుంది. అంటే అది పార్ట్నరే కావక్కర్లేదు, ఏదో విధంగా ఒకరు సహాయం చేసుకొని వాళ్ళ సహకారంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఏదైనా వ్యాపార వ్యవహారాలు అవ్వచ్చు, ఆర్థిక లావాదేవీల్లో ఈ విధమైన సహకారం ఉంటుంది. ఆ సహకార సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు ఈ సందర్భంలో అంటే మనకి ఇంచుమించుగా మీరు జూలై ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు ఎట్టి ఆర్థిక లావాదేవీల్లో కానీ వ్యాపార సంబంధించిన విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి ఎటువంటి వ్యవహారాలు చేయకపోవడం అనేది ఒకటి ఇంపార్టెంటు. అలాగే స్త్రీల విషయంలో ముఖ్యంగా భార్య అవ్వచ్చు, లేదంటే మన దగ్గర రక్త సంబంధికులు అవ్వచ్చు, వాళ్ళతో కూడా ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లాంటివి కూడా పెట్టుకోకుండా కేవలం దూరంగా ఉండాలి. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫైనాన్స్ కమిట్మెంట్ పెట్టుకోవద్దు. ఎవరికన్నా మీ దగ్గర బ్యాలెన్స్ అది చూసుకోకుండా ఏదో ముందు డబ్బులు వస్తాయిలేని ముందుగానే పలానా పేమెంట్ ఇస్తామని, లేదంటే ఏదన్నా మీకు బహుమతిగా ఇస్తామని ఇంకోటి చేద్దామని మాత్రం మీరు ఆ విధంగా ప్రామిస్ చేయడం వల్ల సమయానికి ధనం రాకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవలసి ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, మరి ఈ శ్రావణ మాసం కాబట్టి మీరు ఏదైనా ఉపవాసాలు లాంటివి చేస్తున్నప్పుడు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకొని మాత్రమే ఉండండి. ఎక్కడికైనా మీరు ప్రయాణం అయినప్పుడు మీరు ఇంపార్టెంట్గా వాడవలసిన మెడిసిన్స్ కూడా దగ్గర పెట్టుకొని వెళ్ళటం మంచిది. ఎందుకంటే సడన్గా సిక్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో ఈ Mesha Rasi వారికి, ఎస్పెషల్లీ Mesha Rasi కాదు, వాళ్ళ జీవిత భాగస్వామికి, ముఖ్యంగా భార్యకి చర్మ సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీ జీవిత భాగస్వామి కూడా వృత్తిపరంగా ఇబ్బందులు ఎదుర్కోవడం, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు మరి ఈ శుక్రుడు ఆగస్టు ఇరవై నాలుగు నుంచి మరీ ముఖ్యంగా సెప్టెంబర్ పద్దెనిమిది మధ్యలో పూర్తిగా స్త్రీలైతే ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకోవడం మంచిది. మగవాళ్ళు ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి యొక్క వ్యసనాలకు కానీ, ఇతరులపై వాడుకున్నటువంటి వ్యామోహాన్ని కానీ, జాగ్రత్తగా మరి తగ్గించుకొని నియమంగా ఉండడం అన్నది అవసరం. సో ఏదైనప్పుడు కూడా ఆర్థిక పరిస్థితి ఈ నెలలో మీకు బాగుండాలి అంటే అంటే మనకి ఇంచుమించుగా ఈ రోజు నుంచి రాబోయే సెప్టెంబర్ వరకు ఉండాలంటే శుక్రగ్రహ అనుగ్రహాన్ని మీరు కంపల్సరీగా పాటించవలసింది. దానికి అనుకూలంగానే శ్రావణ మాసం రావడం వల్ల ఇంచుమించుగా ఈ శ్రావణ మాసం అంతా కూడా నియమంగా ఉండడం వల్ల ఖచ్చితంగా మీరు ఈ ఫైనాన్స్ పొజిషన్ నుంచి బయటపడే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయంలో ఎవరితో కూడా విరోధం తెచ్చుకునే ప్రయత్నం చేయకూడదు. ఏదన్నా మీరు విరోధం తెచ్చుకోవడం వలన మిమ్మల్ని ఏదో విధంగా అన్పాపులర్ చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు స్త్రీల విషయంలోనూ ధన విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసింది. శుక్రుని యొక్క ఇబ్బందుల నుంచి కష్టాల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా మగవారు స్ఫటికమాల ధరించడం అన్నది చాలా అనుకూలిస్తుంది. దీనివల్ల మీరు ఎటువంటి వ్యామోహాలకి లొంగకుండా ఆర్థిక పరంగా స్థిరపడడం, మనసు కంట్రోల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన కంపల్సరిగా మరి ఈ సమయంలో మీరు స్ఫటికమాల ధరించడం అన్నది ఉత్తమం. అలాగే ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధికి గోమతి చక్రాలు ఒక పదకొండు తీసుకొని చక్కగా శుభ్రంగా ఉన్నటువంటివి తీసుకొని ఒక కవర్లో, ప్లాస్టిక్ కవర్లో బయటకు కనబడే విధంగా క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే మరి అవకాశం ఉన్నవాళ్ళు మీ ఇంట్లో అవకాశం ఉండి మీకు ఆనవాయితీగా వస్తుంటే చిన్నది ఒక బొటన వేలు ప్రమాణం గలది స్ఫటిక శివలింగం కానీ స్ఫటిక శ్రీచక్రం కానీ వీలైతే రెండు ఒక చోట ఉంచుకొని మరి స్ఫటిక శ్రీచక్రానికి కుంకుమతోనూ పూజ చేయాలి, లేదంటే కుంకుమతో కప్పి ఉంచాలి. స్ఫటిక శివలింగాన్ని ప్రతిరోజు కూడా వీలైనంత వరకు శుభ్రమైనటువంటి వాటర్తో అభిషేకం చేస్తూ వీలైతే మారేడు దళం అక్కడ ఉంచడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఈ శుక్రగ్రహ ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు చిన్నపిల్లల యొక్క అంటే ముఖ్యంగా అమ్మాయిల యొక్క పుట్టినరోజుకి కానీ, వాళ్ళు వాణి ఫంక్షన్కి కానీ, లేదంటే వారికి వివాహం అవుతున్నప్పుడు మీరు ఆ ఫంక్షన్లో పాలకోవా అక్కడ ఉన్నటువంటి వచ్చిన వారికి పంచిపెట్టడం, లేదా పెద్దగా భోజనాలు చేస్తుంటే పెరుగు, ఆవు పెరుగైనా పెరుగైనా ఒక ఐదు లీటర్లు, ముఖ్యంగా ఆరు లీటర్లు పెరుగు ఈ పెళ్ళి జరిగినప్పుడు అక్కడ వాళ్ళకి కామన్గా ఇస్తుంటారు కదా మన ఊర్లో, అలాగే ఇవ్వటం. ఈ విధంగా చేయడం వల్ల ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ సాయంకాల సమయంలో అంటే సూర్యాస్తమయ సమయంలో మరి ఏదన్నా హనుమాన్ టెంపుల్లో కానీ అమ్మవారి టెంపుల్లో కానీ ఆరు గులాబీ పువ్వులు వారికి టెంపుల్లో ఇవ్వడం, ఆరు ప్రదక్షిణలు చేయడం వల్ల కంపల్సరిగా శుక్రుని యొక్క అనుగ్రహానికి పొందుతారు. ముఖ్యంగా స్త్రీలకి ఆరాధించడం అంటే వాళ్ళకి మీ ముఖ్యంగా అక్క చెల్లెలకి విలువైనటువంటి పట్టు వస్త్రాలు బహుకరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మరి ఇప్పుడు వస్తున్నటువంటి నెల వస్తున్నటువంటి రాఖీ పండగ రోజు మీ ఎవరైతే మీ యొక్క శ్రేయస్సు ఉన్నతి కోరుకుంటారో వారితో రాఖీ కట్టించుకోవడం వల్ల కూడా మీకు శుక్రగ్రహ అనుగ్రహం పొందే అవకాశం ఉంది. స్వస్తి.